శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మసూత్ర శంకర భాష్యం సుషుప్త క్రాంతి అధికరణంలో భాగం 3గా చెప్పుకుంటున్నాం. ఇప్పుడు రెండో భాగం ఒక్కసారి చర్చించుకుందాం. ఇక్కడ ఈ వాక్యంలో పరమేశ్వరుణ్ణి గుర్చి చెప్పేదే కానీ కేవలం జీవస్వరూప నిరూపణ పరం కాదు అని. ఎందుకంటే సుషుప్తిలోను వృత్కాంతిలోను అంటే దేహం విడిచి వెళ్ళిపోయేటప్పుడు కూడా, సుషుప్తిలోను దేహం విడిచి వెళ్ళిపోయేటప్పుడు కూడా పరమేశ్వరుణ్ణి శారీరుని కంటే కూడా వేరుగా చెప్పడం వల్ల ఈ పురుషుడు ప్రజ్ఞాత్మతో కలిసిపోయి ఒక బాహ్యమైన దాన్ని కానీ లోపల ఉన్న దాన్ని కానీ దేన్ని తెలుసుకున్నాడు అని శారీరుని కంటే కూడా భేదంతో పరమేశ్వరుని చెప్తుంది. కాబట్టి అక్కడ పురుషుడనగా శారీరుడు కాబట్టి, ఎందువల్లంటే అతడే తెలుసుకునేవాడు కాబట్టి, తెలుసుకునేవాడే అతను. అలా అతడు బాహ్యాభ్యంతర విషయాలను తెలుసుకునవలసి ఉండగా కూడా తెలుసుకునటం లేదని చెప్పారు కదా. తెలుసుకోవాలి, అసలు తెలుసుకోవాల్సిన ఉండగా కూడా తెలుసుకునటం లేదని చెప్పబడుతుంది కాబట్టి తెలుసుకునే అవకాశం ఉన్నవారిని గురించి మాత్రమే అతడు తెలుసుకునటం లేదని చెప్పడం యుక్తం కాదు కదా. ఇక్కడ సర్వజ్ఞత్వ రూపమైన ప్రజ్ఞ నుండి ఎన్నడూ దూరం కాకపోవడం చేత ప్రాజ్ఞుడనగా పరమేశ్వరుడననే, అంటే ఉత్క్రాంత సమయంలో కూడా, అంటే శరీరం వదిలిపెట్టిన తర్వాత కూడా ఈ శరీరాత్మ జీవుడు ప్రాజ్ఞాత్మ చేత పరమాత్మ చేత అధిష్ఠితై దేహాన్ని విడిచి వెళ్తున్నాడు కాబట్టి జీవుని కంటే వేరుగా పరమేశ్వరుని నిర్దేశిస్తుంది. కాబట్టి అక్కడ శరీరాన్ని స్వామి అవటం చేత శారీరుడు అనేవాడు జీవుడే, ప్రాజ్ఞుడైతే ఆ పరమేశ్వరుడే. ఈ విధంగా కూడా సుషుప్తి వృత్కాంతులతో భేదంతో నిర్దేశించడం వల్ల ఇక్కడ వివక్షితుడు పరమేశ్వరుడు అని తెలుస్తుంది అనమాట. వృత్కాంత అంటే శరీరం విడిచి వెళ్ళటం అనుకున్నాం కదా. ఓం శ్రీ గురుభ్యో. అది నెక్స్ట్ భాగం మర్చిపోయాను. భాగం ఇప్పుడు మూడో భాగం చెప్పుకుంటున్నాం, ఇప్పుడు చదువుకుంటున్నాం. యదితి ఆది అంత మధ్యాలలో శారీరుని లింగం ఉండటం వల్ల ఈ వాక్యం శారీర పరమే అని చెప్పిన దానికి సమాధానం చెబుతున్నాం. యోయం విజ్ఞానమయ ప్రాణేషు అని ఉపక్రమంలో సంసారి స్వరూపం వివక్షితం కాదు. మరేమనగా సంసారి స్వరూపాన్ని అనువదించి దీనిని పరబ్రహ్మతో ఐక్యాన్ని